నా పేరు నాగులపాటి నరసయ్య, మాది పెదకంచెర్ల గ్రామం, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా. నేను Swastik Seeds వేసాను. నాకు ఆన్లైన్లో చూసి బాగుంది విత్తనం, బాగా కాపు వచ్చింది, మొలక శాతం బాగుంది, వేరే వస్తు బాగుంది. రెండు ఎకరాలకి ఇరవై ప్యాకెట్లు తెచ్చినట్టు. కావు మొక్కలు ఏమీ లేవు. కింద నుంచి బాగా కొమ్మలు వచ్చాయి, గుబురుగా బాగా కొమ్మలు. వర్షాలు ఎక్కువైనా నరలు బెట్ట అయినా తట్టుకుంటుంది విత్తనం, మంచిది బాగా. దగ్గర దగ్గర గెనుపులు వచ్చి బాగా విత్తనం ఇక్కడ కాపు వచ్చి బాగుంది. ఇది ఫస్ట్ స్టెప్, ఇంకా రెండు స్టెప్పులు వస్తాయి అనుకుంటున్నాను. మొత్తం నాలుగు స్టెప్పులు. కలర్ బాగుందండి. కాయ కాయ నుండి విత్తనాలు సైజు బాగుంది. మనం ఏ మందు కొట్టినా మన స్వస్తిక్ సీడ్స్ ఎమ్మటే తీసుకుంటాం. మన దానికి లేదండి కొబ్బరి కానీ వైరస్ కానీ ఏమీ లేదు. విత్తనం బాగుంది. కాయగుళ్ళు కానీ మచ్చ కానీ ఏమీ లేదండి, బాగుంది విత్తనం. వేరే రకాలతో పోల్చుకుంటే కాయకుళ్ళుడు కానీ బూజు తెగులు కానీ ఏమీ లేవు, బాగుంది. కాయ కలర్ బాగుంది, గింజలు బాగానే ఉన్నాయండి. ఒక కాయలు వంద నుంచి నూట ఇరవై గింజలు ఉంటాయి. తూకం బాగా వచ్చింది. మార్కెట్లో బాగా పోద్దండి. అని క్వాలిటీ బాగుంటుంది. ఫస్ట్ ఎమ్మటే కొంటారు, బాగా మంచి రేటు. ఇన్ని వర్షాలు పడినా ఇబ్బంది లేకుండా విత్తనం తట్టుకుందండి బాగా. నేను తీసేద్దాం అనుకున్న చూసి తర్వాత అదే తిప్పుకొని బాగుంది. తోట తీసేయాలని పరిస్థితుల్లో కూడా మా తోట తట్టుకొని విత్తనం బాగుంది. నలభై క్వింటాల దాకా వచ్చేటట్టు రెండు ఎకరాలు వేసాను. ఎకరానికి నలభై క్వింటాలు వచ్చిందండి. మన సీడు వాతావరణం బాగుండి వర్షాలు లేక బాగుంటే యాభై దాకా వచ్చిందండి. తీసుకోదగ్గ విత్తనం. కలర్ కానీ కాయ కానీ చూడండి బాగుంది. మచ్చ కానీ తెగులు కానీ ఏమి లేవు. వేరే విత్తనం అయితే తోట ఏరి తీసేయాల్సి వచ్చింది వర్షాల దెబ్బకి. తీసి తట్టుకుని నిలబడ్డది వర్షాలకు కూడా. కాపు కూడా బాగుంది, విత్తనం సైజు బాగుంది. రైతులు వేసుకోదగ్గ విత్తనం. సంతోషం అండి.
Swastik Teja.